హాయ్, అందరికీ నమస్కారం. శ్రీతేజ్ కుటుంబానికి రెండు కోట్ల రూపాయలు ఇవ్వాలని పుష్ప టూ సినిమా బృందం నిర్ణయించింది. ఆ మేరకు నిన్న కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారి సారథ్యంలో అలాగే దిల్ రాజు గారి సారథ్యంలో ఈ సహాయాన్ని ఇవ్వటం జరిగింది. ఇందులో కోటి రూపాయలు అల్లు అర్జున్ గారు, యాభై లక్షలు సుకుమార్ గారు, నిర్మాతలు మరొక యాభై లక్షలు, రెండు కోట్ల రూపాయలు. ఇదేదో మొదట్లోనే ఇచ్చేసుంటే ఎంత బాగుండేది. అసలు రెండు కోట్ల రూపాయలు ఇవ్వాలి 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 అని డిమాండ్ చేసింది మొదటి నుంచి KIRAN TV. కిరణ్ టీవీలో అనేక సందర్భాల్లో ఈ అంశాలు నేను చెప్పాను. ఒక్కసారి చూడండి, నేను ఇంతకుముందు చేసిన వీడియోలో ఏం చెప్పాను.
చివరికి నువ్వు ఇరవై ఐదు లక్షలు ఇచ్చేది ఏందిరా బాబు, మేము ఒక ఇరవై ఐదు లక్షలు ఇస్తాము అని చెప్పేసి కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు ప్రతీక్ ఫౌండేషన్ నుంచి ఇరవై ఐదు లక్షల రూపాయల నష్టపరిహారాన్ని ఆ కుటుంబానికి ఇచ్చి చెక్కు కూడా ఆన్ the spot అందించారు. వీళ్ళేమో పది లక్షలు ఇచ్చారట ఇప్పటి వరకు, మిగతా పదిహేను లక్షలు మొత్తం సార్ట్అవుట్ అయిన తర్వాత ఇస్తానండి. ఈ పీనాసి చేష్టలు ఏంటో వీళ్ళు నాకు అర్థం కాదు. రెండు కోట్లు ఇస్తే కనీసం కొంత సమాజంలో చెప్పుకోవడానికన్నా ఉంటుంది కదయ్యా. ఇంత
ఇది మొదటి నుంచి నేను చేస్తున్న డిమాండ్. ఇంకొక వీడియో కూడా చూద్దాం చూడండి.
సో పుష్ప సినిమా నిర్మాతలుగా సినిమా టీం తరపున ఇచ్చే అవకాశం ఉంది. కానీ ఇవాళకి కూడా వాళ్ళు యాభై లక్షలు ఇవ్వటం అనేది కొంత హాస్యాస్పదంగా ఉంది. కనీసం నేను ఎక్స్పెక్ట్ చేసింది ఒక రెండు కోట్ల రూపాయలు ఆ పిల్లాడికి ఇస్తారేమో అని, ఆ కుటుంబానికి ఇస్తారేమో అని ఎక్స్పెక్ట్ చేశా. కానీ యాభై లక్షల రూపాయలు ఒక కంటి తుడుపుగా ఇచ్చినట్టుగానే కనపడుతోంది. ఎందుకంటే సినిమా దేశవ్యాప్తంగా చూస్తే ప్రపంచవ్యాప్తంగా పదిహేను వందల కోట్ల రూపాయల కలెక్షన్లు.
సో పదిహేను వందల కోట్ల రూపాయల కలెక్షన్లు దాటి పదిహేడు వందల కోట్ల రూపాయల కలెక్షన్ల మేరకు నడుస్తూ ఉంది. రెండు వేల కోట్ల రూపాయలు వసూలు చేస్తుందని చెప్తున్నారు. హీరో గారికి మీరు మూడు వందల కోట్ల రూపాయలు ఇస్తామని చెప్తున్నారు. సో ఈ నేపథ్యంలో రెండు కోట్ల రూపాయలు ఇవ్వటం అనేది అసలు విషయమే కాదు కదా. ఎందుకు మీరు దాన్ని ఇంత తాత్సారం చేశారు అనేది నేను ఎన్నో రోజుల నుంచి చెప్తున్నా. ఈ క్రమంలో మొత్తం జరిగిన డ్యామేజ్ ఎంత? మీరు రెండు కోట్లు ఇచ్చారు, బాగానే ఉంది. మీకు జరిగిన డ్యామేజ్ ఎంత? దాదాపు పదిహేను కోట్ల రూపాయల డ్యామేజీ ఇవాళ పుష్ప టూకి సంబంధించి అల్లు అర్జున్ గారికి, ప్రత్యేకంగా అల్లు అర్జున్ గారికి జరిగినట్టుగా కనపడతా ఉంది. రెండు కోట్లు ఇస్తే సమాజంలో ఎంత గొప్ప పేరు వచ్చేది, మిమ్మల్ని ఎంతమంది తోలనాడకుండా ఉండేవాళ్ళు. ఇవాళ రెండు కోట్ల రూపాయలు ఇవ్వకుండా ఇరవై ఐదు లక్షలు ఇచ్చారు మొదట, అందులో పది లక్షలు ఇచ్చారు. పదిహేను లక్షలు మొత్తం చేసిన తర్వాత మొత్తం సమస్య పోయిన తర్వాత వివాదం ఇస్తామన్నారట. ఆ తర్వాత అసలు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు వచ్చి ఇరవై ఐదు లక్షల రూపాయలు ఇవ్వగానే సిగ్గుపోయి మళ్ళీ నిర్మాతలు మరొక యాభై లక్షలు ఇచ్చారు. మళ్ళీ ఇవాళ సుకుమార్ గారు యాభై లక్షలు అన్నారు, ఈయనేమో కోటి రూపాయలకి పెంచారు అల్లు అర్జున్ గారు. ఎంత డ్యామేజ్ అయిందో ఒక్కసారి ఆలోచిస్తున్నారా?
ఇంతమంది మార్బలం, ఇంత బిజినెస్ ఐడియాలు, ఇంత అనుభవం ఉండి allu aravind గారు ఏం చేసినట్టు? మీరేం కోల్పోయారు ఒక్కసారి చెప్పనా allu aravind గారు, అల్లు అర్జున్ గారు? ఈ మొత్తం వ్యవహారంలో అల్లు అర్జున్ గారు అభాసు పాలయ్యాడా లేదా? అభాసు పాలయ్యాడు. జైల్లో ఒకరోజు గడపాల్సి వచ్చింది. ప్రజల్లో బాగా చులకనయ్యారు. ఎంత అంటే ఒక శాడిస్ట్ లాగా ఆయన్ని చిత్రీకరించేశారు. చివరికి చివరికి మొన్న అక్బరుద్దీన్ ఓవైసీ ఏం చెప్పాడు? ఒక ఇద్దరు చనిపోయారు, ఒకళ్ళు చనిపోయారు అనగానే సినిమా సూపర్ డూపర్ హిట్ అయితే ఎట్లా మంది అని చెప్పేసి అల్లు అర్జున్ గారు అన్నట్టుగా చెప్పారు. క్యారెక్టర్ అసాసినేషన్ జరిగింది అని ఆయనే బాధపడ్డాడు కదా, అది జరిగింది. ప్రభుత్వం చుక్కలు చూపించింది, మొన్న కూడా విచారణకు పిలిచింది, ఒక రకంగా భయభ్రాంతులకు గురి చేసింది. ఆ తర్వాత డబ్బులు ఇప్పుడు రెండు కోట్లు అనుకుంటే దానికి పది రెట్లు, దాదాపు పదిహేను ఇరవై కోట్ల రూపాయలు ఖర్చు అయింది కదా, ఏం ఒరిగింది మీకు? ఆ తర్వాత మనశ్శాంతి కరువైంది. మీరు మాత్రమే పోయారా? సినిమా ఇండస్ట్రీ మొత్తాన్ని ఇబ్బందుల్లోకి నెట్టేశారు. ఇవాళ మొత్తం సినిమా కట్టకట్టుకుని సినిమా ఇండస్ట్రీ అంతా కూడా ముఖ్యమంత్రి గారి ముందు సాగిలపడిందంటే కారణం ఎవరు? అల్లు అర్జున్ గారి యాటిట్యూడ్ కాదా? ఆ తర్వాత తెలంగాణ ఆంధ్ర విభజన కామెంట్లు వచ్చినాయి, వచ్చినాయి లేదా? చాలామంది అసలు మీరు ఆంధ్ర వాళ్ళు ఏంద్రా భయ్య అన్నారు. చివరికి తెలంగాణ వాదం మళ్ళీ అల్లు అర్జున్ గారి యాటిట్యూడ్ వల్ల ఇదంతా జరిగింది. ఆ తర్వాత సినిమా విజయాన్ని ఆస్వాదించలేకపోయారు కదా, పూర్తిగా మీరు డౌన్ అయిపోయారు కదా. సినిమా ఎంత సూపర్ డూపర్ హిట్ అయిందని ఆనందం ఉంటుంది, రకరకాల చోట్లకి వెళ్ళి ప్రెస్ మీట్లు పెట్టాలి, అందరితో కలిసిమెలిసి తిరగాలి, మీ ఇమేజ్ని మరింత పెంచుకునే ఒక ఒక ప్రయత్నం జరిగేది కదా, అది పోయింది. ఆ తర్వాత మీ బ్రాండ్ టోటల్గా దెబ్బతింది. దాదాపు ఒక ఎనిమిది రకాల నష్టాలు మీకు కలిగినాయి. ఎందువల్ల కలిగినాయి? అల్లు అర్జున్ గారి యాటిట్యూడ్ వల్లనే ఇదంతా జరిగింది అని చెప్పాలి. ఎవరో చేసింది కాదు, స్వయం కృతాపరాధం. ఆయన యాటిట్యూడ్ వల్లనే జరిగింది. ఆయన అక్కడికి మంది మార్బలంతో వెళ్ళి తన ఆటోటోపం చూపించుకోవాలని చేసిన ప్రయత్నమే ఇక్కడ బెడిసి కొట్టింది అని చెప్పాలి. అక్కడ నుంచి ప్రతి అడుగు ప్రతి అడుగు ప్రతి అడుగు ప్రతి అడుగు కూడా మిస్టేక్గానే పడుతోంది, నెగటివ్గానే పడింది. తద్వారా ఇవాళ రెండు కోట్ల రూపాయలతో పోవలసిన అంశాన్ని సమాజం ఎంత గొప్పగా, సరే తప్పు జరిగింది, దిల్దార్ ఆయన తల బిడ్డకు ఒక్కొక్క బిడ్డకి ఒక కోటి రూపాయలు లెక్కనిచ్చారు. నేను అదే చెప్పా చాలా వీడియోల్లో, ఇద్దరు పిల్లలు ఉన్నారు, ఆ ఇద్దరు పిల్లలకి తలా ఒక కోటి రూపాయలు వేసేస్తే సరిపోద్ది కదా అని చెప్పేసి అనేక మార్లు చెప్పిన. సో నేనేమి ప్రాక్టికల్గా మాట్లాడా. నేను ప్రాక్టికల్ చాలామంది ఏమన్నారు, వంద కోట్లు ఇవ్వాలి, మూడు వందల కోట్లు ఇవ్వాలి, రష్మికనిచ్చి పెళ్లి చేయాలి, ఇట్లాంటి అనెథికల్గా అన్ప్రాక్టికల్గా వాళ్ళు మాట్లాడి ఉండొచ్చు. నేను చాలా ప్రాక్టికల్గా మాట్లాడినా. ఇవాళ రెండు కోట్ల రూపాయలు ఇస్తే సమస్య పోదు, కానీ ఒక గుడ్ will అంటే పిల్లలకు కాదు, వాళ్ళకు కాదు. అల్లు అర్జున్ గారి పట్ల ఏమవుద్దంటే, పోన్లే తప్పు జరిగింది, ఆయన పొరపాటు జరిగింది, ఆ సరిదిద్దుకోవడానికి రెండు కోట్లు ఇచ్చాడు కదా, ఆయన రెండు కోట్లు ఇచ్చుంటే నేను ఇవాళ నిర్మాతలు లేకపోతే సుకుమార్ వీళ్ళందరినీ కలిసి వేసుకోమని చెప్పట్లా రెండు కోట్లు. ఒక్క అల్లు అర్జున్ గారు రెండు కోట్లు ఇవ్వాలి అని నేను అడిగా. మిగతా వాళ్ళు వాళ్ళకు తోచిన సాయాన్ని చేస్తారు కదా. అలా చేయకుండా ఇవాళ మొత్తాన్ని భ్రష్టు పట్టిపోయాడు అల్లు అర్జున్ అని చెప్పాలి. తన యాటిట్యూడ్ వల్ల, తన పీనాస్తనం వల్ల ఓవరాల్గా భ్రష్టు పట్టిపోయాడు. చివరికి ఏం జరిగింది? ఇవ్వాల్సిందేదో ఇవ్వాలి, ఇస్తున్నారు, దానికి తగ్గట్టుగా మళ్ళీ ఒక ఏడెనిమిది నష్టాలు. సో కనీసం ఇప్పటికైనా ఎందుకు allu aravind గారు కూడా ఎందుకు ఈ విషయంలో ఇంత అట్టర్ ఫెయిల్యూర్ అయ్యారో నాకైతే ఇప్పటివరకు కూడా అర్థం కావట్లా. కనీసం allu aravind గారు ఇప్పటికైనా ఆలోచించాలి. తన తనయుడికి యాటిట్యూడ్ మార్చుకోమని చెప్పండి, ఒక మంచి మనిషిగా సమాజంలో ఉండే ఒక ప్రయత్నం చేయమని చెప్పండి, క్యారెక్టర్ బిల్డ్ చేసుకోమని చెప్పండి. క్యారెక్టర్ బిల్డ్ చేసుకుంటే అన్నీ వస్తాయి. ఆ తర్వాత అద్భుతమైన యాక్టరు, కానీ క్యారెక్టరు నిజ జీవితంలో క్యారెక్టరు సరిగ్గా లేకపోతే ఎంత అద్భుతమైన యాక్టర్ అయినా కానీ చాలా కోకొల్లలు. మన క్రికెట్లో కూడా తీసుకుంటే సినిమా ఇండస్ట్రీలో క్రికెట్లో ప్రతిభావంతులైన వాళ్ళు క్యారెక్టర్ లేకపోవటం వల్ల కోల్పోయారు అని చెప్పాలి. వినోద్ కాంబ్లీ పరిస్థితి ఏంటి? అద్భుతమైన ప్రతిభావంతుడు వినోద్ కాంబ్లీ, కానీ తన నడవడిక సరిగా లేకపోవటం వల్ల ఇవాళ హాస్పిటల్లో ఉన్నాడు. పృథ్వీషా, మొన్నటికి మొన్న పృథ్వీషా అనే క్రికెటరు పిల్లాడు ఎంత గొప్పగా రాశారండి. ఈనాడులో ఒక పేజీ నిండా రాశారు పృథ్వీషా గురించి. వాళ్ళ నాన్నగారు ఎంత కష్టపడి ఆ పిల్లాడిని ఇలా క్రికెటర్ చేశాడు. చిన్న వయసులో క్రికెట్లోకి వచ్చి మరో టెండూల్కర్ అవుతారని అందరూ ఆశించారు. యాటిట్యూడ్, క్యారెక్టర్ లేకపోవటం వల్ల ఇవాళ మళ్ళీ రంజీల్లో కూడా తీసుకోలేదు. క్యారెక్టర్ అనేది ఉంటే అన్నీ వస్తాయి. ఇది allu aravind గారు అల్లు అర్జున్ గారికి చెప్పాల్సిన ఒకటే ఒక మూల సిద్ధాంతం.